మన క్యాబ్లో ఉన్నాక ఏడ దొరుకుతుంది అట్లా. తాత ఏం చేద్దాం అయితేనా? ఎటు పోతావు? మొత్తం గుంజుకుంటుంది ఇగో, పడుతుంది. దీని చేతులు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, చిన్న చేతులు. Hi friends, welcome back to our channel Mr Sunny Crazy Dog Lovers. So guys, ఇవాళ వీడియో వచ్చేసి మన పప్పి అంది, పప్పి అండ్ బేబీస్ ఉంటున్నాయి. సో దీని బేబీస్ని హ్యాక్ చేద్దాం, లాస్ట్ పెడదాం, ఇది ఏం చేస్తుందో చూద్దాం. దీని పప్పీస్ చలో పప్పిది పప్పిది.
ఒకటి
సో పప్పి ఇట్లా ఉంది చూడండి, కళ్ళు తెరిచినాయి చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లా చూసిరా, అది చూడండి, నా పప్పి నా బిడ్డ అని అంటుంది అది. సో ఫ్రెండ్స్, దీన్ని అట్లా కాదు కానీ దీన్ని జాసి పెడదాం. దాన్ని జాసి పెట్టేనా?
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ బిడ్డ దగ్గర
నేను పట్టుకుంటా, దాన్ని దాచిపెట్టు మమ్మీ, నేను దాచిపెట్టు. ఇట్లా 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 మళ్ళీ అత్తాన్ని వెనకాల వస్తుంది. ఇట్లా ఇట్లా నేను పట్టుకుంటా ఇక్కడ కదా, దీన్ని పట్టుకుంటా నేను. దాచిపెట్టా నేను. చైర్ లోపల చూసిరా, మొత్తం గుంజుకుంటుంది గుంజుకుంటుంది. ఒక ఎటు పోతావు, ఎటు పోతావు, మొత్తం గుంజుకుంటుంది. గో పప్పి, ఎడబెట్టినాం ఎడబెట్టినాం.
ఈ పప్పి ఏది? పప్పి పప్పి ఏది?
నాగే లేదు,
నాగలేదు, లేదు నాగరా.
నాగ లేదు.
ఏది పప్పి ఏది?
ఏది నా దగ్గర లేదు. అరే నా దగ్గర లేదంటే
పప్పి.
ఎక్కడ చేయడానికి అందేలా దీని క్యాప్లు వేసుకుందాం.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఏం కావాలి? ఏం కావాలి? లేదు
లేదు, నా దగ్గర లేదు, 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 నా దగ్గర లేదు, లేదు.
ఎట్లా క్యాప్ చూపి, క్యాప్ చూపి. సో ఇది ఇలా పెట్టేసిన. అయ్యో ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి? ఓ కిందికి నడు నడు, మీ బిడ్డల దగ్గరకు నడు, నా దగ్గర ఏం లేవు. అరే ఏం కావాలి? ఇగో మైక్ ఇది, మాట్లాడు. ఇగో ఏంటిది? నాకు అర్థమైంది ఫ్రెండ్, దాని బిడ్డ నేను పట్టుకొచ్చినామని చెప్పేసి అనుకుంటుంది అది. సో అంత ఆగమం అవుతుంది, దొరుకుతలేదు దాని పిల్ల. సో మన క్యాబ్లో ఉన్నాక ఏడ దొరుకుతుంది అట్లా. సో ఇట్లా ఇక ఏంది, ఏం కావాలి? తనకైతే దాని బేబీని చూపిద్దాం. ఎక్కు ఎక్కు పైకి ఎక్కు, ఇగో పైకి ఎక్కు. నీ బిడ్డ, నీ బిడ్డ, మీ బేబీ గిటు, నీ బేబీ ఇగో, నీ బేబీ ఇగో దా పైకి రా. ఇగో క్యాప్లా ఇగో ఇగో చూసింది. నీ పిల్లనేనా అది? అయ్యో నీ పిల్లనేనా ఇది? నీ బేబేనా? ఓ తొక్కుతుంది, తొక్కుతా. ఇది ఎత్తేనా? ఎత్తేనా కింద? ఎత్తేనా? కొట్టనా? మాట్లాడు, కొట్టనా?
ఏ
కొడుతున్నా కొడుతున్నా.
కొడుతున్నా.
కొడతావని తెలుసు.
సో మంచిగా ఉంది, క్యూట్గా. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. దీని పప్పి ఇట్లా. ఇగో తాత తాత అంగిలేద్దాం. తాత అంగిలి, తాత అంగిలేసిరు. ఏమైంది, ఎట్లా అనిపిస్తుంది అంగిలేసుకుంటే? పడుతుంది. రా బయటికి రా, ముందు పెట్టు తాతకి. నీ బిడ్డనే ఇది. చూడండి ఫ్రెండ్స్, అది నా చూస్తుంది. నా పిల్లని నేను ఎందుకు పట్టుకొచ్చి వీళ్ళు హౌలాగా అలా అనుకుంటుంది. ఇట్లా నీ బేబీ అది.
మీ మమ్మీ దగ్గరికి పోతుందట. మమ్మీ ఇటు ముందుకురా, ముందుకురా. అలా మమ్మీ దగ్గరికి పోతుందట. ఎట్లా పోతుంది చూడండి.
ఇట్లా మొత్తానికి అయితే దాని మదర్ని ఇట్లా కాపాడుతుంది అది. సో అవి కూడా పట్టుకొద్దాం ఆగు. నేను పోతున్నా, అవి కూడా పట్టుకొత్తా, తీసుకుంటా. అవి కూడా తీసుకుంటున్నా. ఇగో జెర్సీ, జెర్సీ ఇగో
తెలియదు, తెలియదు.
కింద ఎత్తేనా, కింద ఎత్తేనా, ఎత్తేనా కింద.
తీసుకురా,
నోట్లో పట్టుకో.
దా
ఇగో నీ పిల్లనేనా?
దా, అది తీసుకురా పో, తీసుకురా.
ఇంకో. సో 3 పప్పీస్ పుట్టినాయి ఫ్రెండ్స్. ఇట్లున్నాయి పప్పీస్. ఇంకా పప్పీ పట్టుకొద్దాం. మంచిగా వండుకున్నాయి, ఇట్లుంటాయి. ఇంకో పప్పీ చూడండి ఫ్రెండ్స్ ఎంత క్యూట్ ఉన్నాయో. దా.
సో మొత్తానికి అయితే అది దాని పిల్లల్ని దొరక బయటికి పట్టుకుని పోం. ఎట్లా చూద్దాం.
ఓకే.
బయటికి తీసుకొస్తున్నా. ఏయ్ జెర్సీ, బయటికి పట్టుకోతున్నా.
మొత్తుకుంటేనే పోతా.
జెర్సీ జెర్సీ ఇట్లున్నది నీ పాప. జెర్సీ కింద ఎత్తుతున్నా. ఇసిరే అన్న ఇసిరేస్తా. చి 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 చి. నాడు నీ పిల్లలు ఇవన్నీ.
అయ్యో తప్పుతాను. బాయ్ బాయ్.
సో మొత్తానికైతే వీడియో ఇది గైస్. మా పప్పీని చూపిద్దామని వీడియో తీసినాం. ఇవి ఇట్లున్నాయి చూడండి, క్యూట్ క్యూట్ పప్పీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి మన ఛానల్ని. ఇట్లాంటి వీడియోస్ చాలా వస్తాయి. బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
Over the edge.
దీని చేతులు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, చిన్న చిన్న చేతులు. సో నెక్స్ట్ వీడియోలో మన దగ్గర ఎన్ని డాగ్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తా. మన రీమ్లేనా అని ఒక 7 డాగ్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తా. చలో నెక్స్ట్ ఈ వీడియో చూసినాక నెక్స్ట్ వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి.
లైక్ చేయండి.
నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తా. సో అప్లోడ్ చేసినాక మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Subscribe చేసుకొని పెట్టుకోర్రి, అందుకనే.
ఏంది ఇది చూడు.
చలో బాయ్.
Okay bye.
Yeah.